నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీయూజేఏసీ ఉద్యమకారులు నాగుల్ మీరా తల్లి కర్మల కార్యక్రమంలో JAC రాష్ట్ర అధ్యక్షులు సుల్తాన్ యాదగిరి, సెక్రటరీ గాజుల యాదగిరి, గుండపైన వెంకటేశ్వర్లు, ఫక్రుద్దీన్, వీరన్న, గాంసీ తేజ, జిలాని, బండి వెంకట్, భద్రు, ధనియాకుల బాబు, శంకర్, అచనాయక్, దేశెట్టి మల్లయ్య, సతీష్, ఎళ్లంపల్లి బుచ్చయ్య, పర్సా రామనాథం, నూకల సత్యనారాయణ రెడ్డి, బుల్లయ్య నాయక్, కృష్ణానాయక్ పలువురు ఉద్యమకారులు పాల్గొన్నారు.
ఈ రోజున ముకుందాపురం గ్రామంలో మా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. విషయం ఏమిటంటే, ఇక్కడ నాగుల్ మీరా అని మా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క అధ్యక్షులు గారు, వారి యొక్క తల్లి ఇటీవల కాలంలో మరణం చెందడం జరిగింది. వారి దినవారాల సందర్భంగా మేమందరం కూడా ఇక్కడ రావడం. నా పేరు సుల్తాన్ యాదగిరి. నేను తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీకి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజున ఒక ఉద్యమకారుని కన్న తల్లి చనిపోవడము చాలా విచారకరమైన విషయము. మేమందరం కూడా సంతాపాన్ని వ్యక్తం చేస్తూ మా యొక్క డిమాండ్లను కూడా ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఇల్లెందు నియోజకవర్గంలో కానీ మహబాద్ నియోజకవర్గంలో కానీ అనేక మంది ఉద్యమకారులు ఉద్యమంలో పాల్గొన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, పోలీస్ కేసులు వేయించుకున్నారు, కోర్టుల చుట్టూ తిరిగిండ్రు, జైల్లో పాలయ్యిండ్రు. ఇక్కడనే మన మిత్రుడు చెప్పాడు, 26 సార్లు జైలుకి వెళ్ళాడు. అంటే ఈ రకంగా అనేక మంది ఉద్యమకారుల యొక్క కృషి ఫలితంగానే, పోరాటం ఫలితంగానే, ఉద్యమాల ఫలితంగానే ఈ రోజున తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణ దురదృష్టమో అదృష్టమో ఒక దొరగారి ఇంట్లో వచ్చింది. అది ఏదేమైనప్పటికీ కూడా ఆ దొరగారు కొద్దిగా 5 నిమిషాలు మా ఉద్యమకారుల గురించి ఆలోచన చేసింటే ఈ రోజున మేము రోడ్ల మీద ఎక్కే వాళ్ళం కాదు. ఆయన మా ఉద్యమకారుల గురించి ఆలోచన చేయలేదు, మా గురించే కాదు పెద్దగా ఎవరి గురించి ఏ యొక్క సమాజం గురించి ఆలోచన చేయలేదు, తన కుటుంబం గురించి ఆలోచన చేసుకున్నాడు. కాబట్టి ఈ రోజున ప్రభుత్వ ప్రజలు కూడా ఆలోచన చేసి ఆ యొక్క పార్టీని బొందబెట్టారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చారు. అంతవరకు మనం సంతోషించాల్సి ఉండే. కానీ ఈ 2 సంవత్సరాల కాలంలో కూడా ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రజల అవకాశం ఇచ్చిండ్రు. మీరు కూడా మంచి పనులు చేయండి ఆయన, కర్షకుల గురించి ఆలోచన చేయండి, కార్మికుల గురించి ఆలోచన చేయండి, నిరుద్యోగం గురించి పోవాలని చెప్పి ఆలోచన చేయండి, నిరక్షరాస్యత పోవాలని ఆలోచన చేయండి, ఉద్యమకారుల గురించి కొంచెమైనా ఆలోచన చేయండి అని చెప్పి మనం అనేక విజ్ఞప్తులు మేము చేస్తూనే ఉన్నాం. టీయూజేసీ తరఫున మన ఎమ్మెల్యేలకు మనం మెమోరాండాలు ఇస్తున్నాము, ఎమ్మెల్సీలకు మంత్రులకు మెమోరాండాలు ఇస్తున్నాం, ముఖ్యమంత్రి కూడా మెమోరాండం ఎన్నోసార్లు ఇచ్చాం. కానీ మా ఉద్యమకారుల సమస్య ఊసెత్తలేదు, పేరెత్తలేదు, ఎప్పుడు కూడా ఆ ప్రస్తావన తీసుకురాలేదు. ఒక విషయం చెప్తా ఉన్నారు, ఏమనంటే మా యొక్క ఎజెండా ఏదైతే మా యొక్క ఎన్నికల మేనిఫెస్టో ఉన్నదో, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఉన్నదో, ఈ మేనిఫెస్టోలో మేము ఒక 250 గజాల స్థలాన్ని ఈ ఉద్యమకారులకు ఇస్తాము అన్నారు. మరో సందర్భంలో ఒక 25,000 పెన్షన్ ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మరో మీటింగ్లో చెప్పడం జరిగింది. మేమంటున్నామంటే ఓకే, కనీసం అప్పటి వరకైనా ఈ రెండు సమస్యలనైనా మీరు న్యాయసమ్మతమైనటువంటి యొక్క ఈ రెండు డిమాండ్లనైనా మీరు పరిష్కారం చేయండి అని చెప్తా ఉన్నాం. ప్రభుత్వానికి కూడా పెద్ద భారం పడేటువంటి సమస్య ఏమీ లేదు. ఇంట్లో సుమారుగా 1 లక్ష మంది ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా వారికి 250 గజాల స్థలం చొప్పున ఇస్తే కూడా 5,000 ఎకరాలు అవుతుంది. మీరు లెక్కేసుకొని చూడండి. మీరు 225,000 యొక్క పెన్షన్ ఇస్తే కూడా 1,00,000 మందికి ఇచ్చినా కూడా ఎంత అవుతుందంటే 250 కోట్లు అవుతుంది నెలకు. అంటే సంవత్సరానికి మీరు పెట్టేటువంటి ఒక 3 కోట్ల 5 లక్షల యొక్క బడ్జెట్లో 250 కోట్ల బడ్జెట్ పెద్ద ఇబ్బంది ఏం లేదు సమస్య. ఈ రోజున మనము గుళ్ళకు దేవుళ్ళకు అందరికీ ఇస్తూనే ఉన్నాం కదా. మొన్న మీరు రేవంత్ రెడ్డి గారు మీరు పోతే ఒక 50 కోట్లు 100 కోట్లు ఖర్చు అయింది అమెరికా పోతే. మాకు 1,00,000 మందికి ఒక 250 కోట్లు ఇవ్వడానికి ఏ ఇబ్బంది వచ్చింది మీకు? మీ బడ్జెట్లో ఏం ప్రాబ్లం వచ్చింది? మా ద్వారానే కదా తెలంగాణ వచ్చింది. మీరు ముఖ్యమంత్రి అయిన కూడా మా ద్వారానే కదా, మా యొక్క అమరుల శవాల మీదనే కదా మీరు ఈ రోజున పీటల మీద ఎక్కి కూర్చున్నారు. మరి ఆ మాత్రం ఆలోచన లేదా మీకు? ఉద్యమకారుల కోసం ఏదో చేయాలనే ఆలోచన? మేము ధర్నాలు చేస్తూనే ఉన్నాం, నిరాహార దీక్షలు చేస్తూనే ఉన్నాం, మరి బ్లాక్ బ్యాక్ నల్ల జెండాల ప్రదర్శనలు చేస్తూనే ఉన్నాం, అనేక ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం మేము గ్రామాలలో కానీ, మండలాల్లో కానీ, జిల్లాల్లో కానీ, రాష్ట్ర రాజధానిలో కానీ. కానీ ఇంతవరకు కూడా స్పందన లేదు. కాబట్టి ఇకనైనా మీరు ఆలోచన చేయండి. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలలో సుమారుగా 12,804 పంచాయతీ ఎన్నికలలో గ్రామ పంచాయతీలలో సుమారుగా 8,000 ఒక పైచిలకు పంచాయతీలు మీరు గెలుచుకున్నారు కాంగ్రెస్ పార్టీ. ఓకే, సంతోషించదగ్గ విషయమే. కానీ రేపు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా మరి యొక్క జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో కూడా మీరు పెద్ద మెజార్టీతో గెలవాలంటే, మీ యొక్క అధికారాన్ని 10 కాలాల పాటు మీరు నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఉద్యమకారుల కోసం మీరు ఆలోచన చేయాలి. ఉద్యమకారుల కోసం మీరు ఆలోచన చేయకపోతే ఖచ్చితంగా మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఏ ఒక్క పార్టీకి గులాంగిరి కాదు, ఏ ఒక్క పార్టీకి మేము అనుబంధం కాదు. అభిప్రాయాల భేదాలు ఉంటాయి, రకరకాల యొక్క అభిప్రాయాలు గల వాళ్ళు మా సంఘంలో ఉంటారు, తప్పు లేదని ఉండాలి కూడా. భిన్నాభిప్రాయం ఉన్నప్పుడే ఏకత్వం అనేది వస్తుంది. కాబట్టి ఏంటంటే అయినప్పటికీ కూడా మేము ఉద్యమకారులంగా ఈ రోజున ఈ ముకుందాపురం గ్రామం మరి పోరాట చరిత్ర కలిగినటువంటి యొక్క ప్రాంతం, ఈ బయ్యారం ప్రాంతం, ఈ ఇల్లెందు ప్రాంతం, ఈ యొక్క మహాబాద్ ప్రాంతం, మహాబాద్ యొక్క రైల్వే స్టేషన్ రాళ్ళని అడిగితే చెప్తుంది ఉద్యమం గురించి. మహాబాద్లో ఉన్నటువంటి యొక్క రైల్వే స్టేషన్ రాళ్ళు కూడా ఈరోజు ఉద్యమం గురించి మాట్లాడతాయి. అంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి యొక్క ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి రావడం మాది కూడా అదృష్టమే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ అధినాయకత్వానికి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మా యొక్క న్యాయమైనటువంటి యొక్క ఉద్యమకారుల డిమాండ్లని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు పరిష్కారం చేయని పక్షంలో కూడా ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పినారో, ఏదైతే ప్రియాంక గాంధీ గారు చెప్పినారో, ఏదైతే సోనియా గాంధీ గారు చెప్పినారో, మేము ఢిల్లీ దర్బారు యొక్క దర్వాజాలు కూడా తట్టడానికి మేము వెనక పోయేటువంటి సమస్య లేదు. అనతి కాలంలోనే మేము ఢిల్లీకి వెళ్ళి పెద్ద ఎత్తున ఇక్కడ మా యొక్క ఉద్యమకారుల గురించి, ఉద్యమకారుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు కూడా మేము చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు అందరూ కూడా అనేక ఉద్యమాలు చేసి, త్యాగాలు చేసి, జైళ్ళకి వెళ్ళి లాఠీ దెబ్బలు తిని, పోలీస్ దెబ్బలు తిని, పోలీస్ కేసులు ఇరికి జైళ్ళ పాలై, పోలీస్ స్టేషన్ల పాలై, కోర్టుల చుట్టూ తిరిగి అనేక త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఇక్కడ నా ముంగట అందరూ ఉన్నారు. ఇటువంటి ఉద్యమకారుల మధ్యన మాట్లాడడం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏదేమైనప్పటికీ కూడా మా ఉద్యమకారుల సమస్యలను మీరు అనతి కాలంలోనే తొందరలోనే పరిష్కారం చేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే TV999 న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.